అమ్మ, ఏంటమ్మా ఇదంతా కుప్ప?
ఏముందమ్మా, ఇగో వెళ్ళే ముందు, ఊరికి వెళ్ళే ముందు అన్నీ ఒక్కొక్కటి అన్నీ అయితే ఇక్కడ పెట్టాను. మళ్ళీ ఎక్కడ మర్చిపోతానేమో అని. ఇవి అమ్మమ్మ వాళ్ళకి చెప్పాను కదా, ఇవి డ్రై ఫ్రూట్స్ అన్నీ పెట్టాను. నా బట్టలన్నీ పెట్టుకున్నాను, మీవన్నీ పెట్టాను, చెల్లివి నీవిని. ఖాళీ మీ డాడీ అయితే కనుక మరి ఇంకా ఆలోచించాలి. ఇంకా మీ డాడీకి అయితే ఇంకా సెలవు అయితే కన్ఫర్మ్ కావట్లేదు కదా ప్రస్తుతానికైతే. ఇప్పుడు ఇవి ఎలాగ బ్యాగ్ అయితే ప్యాక్ చేయాలి. ఇంకా ఇప్పటి వరకు ఎందుకు చేయలేదంటే కనుక మీ డాడీ ఏదైనా హోప్ చెప్తారేమో వెళ్ళడానికి మళ్ళానా అని ఇంకా అలాగ పెట్టి ఉంచాను, ఇంకా సదరకన్నానా. నెక్స్ట్ వన్ బై వన్ అయితే అన్నీ సదురుతూనే ఉంటాను.
మమ్మీ, ఇప్పుడు ఏం చేస్తున్నావు మమ్మీ?
బ్యాగ్ అయితే సదురుతున్నాను. పండు, అవన్నీ ఒక్కొక్కటి అందుకో బంగారం.
బట్టలా మమ్మీ?
బట్టలు అందుకో, dry fruits first, dry fruits అందుకో.
మమ్మీ, డ్రై ఫ్రూట్స్ పేర్లు చెప్పువా?
తెలుసులే అమ్మా.
మా ఇగో అంజీరు, అంజీరు.
తింటావా పండు అంజీర్?
ఊరికాడ తింటా.
ఇవి అవి
మా ఇగో బట్టలు.
ఇది పక్కకు పెట్టేసి నా ఈవినింగ్ వేసుకుంటా.
ఇంకా
అవన్నీ అందుకో.
ఇంకేంటి ఫ్రెండ్స్ చెప్పండి. ఇంకా మేమైతే బట్టలు సదిరేస్తున్నాం.
ఇంకా
మమ్మీ.
ఊరు వెళ్ళేటప్పుడు ఏం మిస్ అయినా ఇబ్బందేనండి, ఎందుకంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అక్కడ ఏమి అంటే తినే ఐటమ్స్ అయితే దొరుకుతాయి కానీ కట్టుకునే బట్టలు అయితే కనుక ఏమి ఉండవు కదండి.
మమ్మీ, మన ట్రైన్ ఎప్పుడు?
ఈవినింగ్ అమ్మా.
ఎన్ని గంటలకి?
ఎన్ని గంటల కంటే 8:30కి అలా బయలుదేరుతుంది.
మా మంచిగా పట్టించి మరీ దూరుస్తున్నావు మమ్మీ. చీర అట్లా పెట్టేసింది. ఇగో. మా అవేంటి మమ్మీ?
ఇవా కొన్ని స్పైసెస్ వాటి పెట్టానమ్మా ఇందులోనే.
ఎందుకు?
అంటే మనం ఇయర్లీ 3 టైమ్స్ వెళ్తాము. అక్కడ ఏమైనా వండుకోవాలన్నా కొన్ని కొన్ని ఐటమ్స్, అంటే కొన్ని జస్ట్ అక్కడ దొరకలేనివి మాత్రమే తీసుకున్నాను. ప్రస్తుతానికైతే ఇలా బ్యాగ్ అయితే ప్యాక్ చేశానండి. ఇంకా నైట్కి ట్రైన్లో తినాల్సిన ఐటమ్స్ ఇంకా ఇవన్నీ వగేరా వగేరా వేరే బ్యాగ్లో అయితే ఇంకా ప్యాక్ చేసి ఇంక ఈవినింగ్ అయితే బయలుదేరుతాం మేమైతే ఇంటికి. ఓకేనా? అందరికీ బాయ్ అండి.